వెయిట్ లాస్ అంటే చాలామంది తినడం మానేయాలి అని అనుకుంటున్నారు. కానీ హెల్తీగా తింటూ కూడా వెయిట్ తగ్గచ్చని మీకు తెలుసా? అందుకే ఈ రోజు నేను మీకు రెండు హెల్తీ టిఫిన్ రెసిపీస్ చూపించబోతున్నాను. ఇవేంటో ఇప్పుడు మనం చూద్దాం.
ragi pesara dosa కోసం ముందుగా ఒక వెడల్పాంటి బౌల్లో ఒక కప్పు రాగులు, అరకప్పు పెసలు, పావు కప్పు మినపప్పు వేసి నీళ్లు పోసి ఒక రెండు సార్లు బాగా కడగాలి. ఆ తర్వాత ఇందులో సరిపడ నీళ్లు పోసి వీటన్నిటినీ కనీసం నాలుగు గంటలు నానపెట్టాలి. నాలుగు గంటల తర్వాత చూస్తే మీకు ఇవి చక్కగా నాని కనిపిస్తాయి. ఈ నీళ్లన్నీ వెంపేసి వీటిల్లో సగాన్ని ఒక మిక్సర్ జార్లోకి మార్చాలి. ఇందులో ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం తరిగిన అల్లం, రఫ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ కల్లుప్పు వేయాలి. అలాగే కొన్ని నీళ్లు కూడా పోసి ఇదంతా మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు ఇందులో మిగిలిన సగం కూడా వేసి మళ్ళీ మెత్తగా రుబ్బాలి. ఇలా నానబెట్టిన పదార్థాలన్నిటినీ ఒకేసారి కాకుండా చిన్న బ్యాచెస్లో రుబ్బితే మొత్తం అన్నీ మెత్తగా నలుగుతాయి. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. ఒకసారి రుచి చూసి మీకు కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండిని పులియపెట్టాల్సిన అవసరం లేదు. దీంతో డైరెక్ట్గానే దోశలు వేసుకోవచ్చు. ఇది ఇలానే కొంచెం కాస్త తిక్కగా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ ఒక పెనాన్ని వేడి చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఒక గరిటెతో పిండి తీసుకుని ఇలా మామూలు దోశల్లానే రౌండ్గా స్ప్రెడ్ చేయాలి. దీని చుట్టూ కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మీకు కావాలంటే నెయ్యికి బదులు నూనె కూడా వేసుకోవచ్చు. కానీ నెయ్యి వల్ల ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే నేను నెయ్యి యూస్ చేస్తున్నాను. దోశ ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పి పచ్చిదనం పోయేంత వరకు కాల్చాలి.
ఇది రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే, ఎంతో రుచిగా ఉండే రాగి పెసర దోశలు తయారైనట్టే. వీటిని మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకోవచ్చు. ఇవి చాలా హెల్తీ దోశలు అని చెప్పచ్చండి. వీటిని మీరు బ్రేక్ఫాస్ట్లోకి అలాగే లైట్ డిన్నర్లోకి కూడా హ్యాపీగా తినచ్చు. డిస్క్రిప్షన్లో రకరకాల చట్నీ లింక్స్ ఇచ్చాను, అవి కూడా మీరు చూడండి.
oats idli చేయడానికి నేను ఒక కప్ రోల్డ్ oats ని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే వీటికి బదులు ఇన్స్టెంట్ oats ని కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఇన్స్టెంట్ oats వాడితే వాటిని ఇలా పొడిగా పట్టాల్సిన అవసరం లేదు. కానీ రోల్డ్ oats వాడినప్పుడు ఇలా కొంచెం బరక్కా అయ్యేట్టు పొడి పెట్టి వాడుకుంటే బాగుంటుంది. ఈ oats పొడిని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో మంచి టెక్స్చర్ రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల రోల్డ్ oats ని వేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఇందులో తాలింపు కోసం ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా ఇంగువని ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయని కూడా వేయాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత తరిగిన కొన్ని కరివేపాకులు, తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్కని కూడా వేసి వేయించాలి. వీటిని రెండు మూడు నిమిషాలు వేస్తే సరిపోతుంది, లేదంటే ఉల్లిపాయలు బాగా ఎక్కువగా వేగుతాయి. ఈ రెసిపీకి ఉల్లిపాయలు లైట్గా వేగితే బాగుంటాయి. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని oats ఉన్న బౌల్లో వేయాలి. ఇందులో తురిమిన ఒక చిన్న క్యారెట్, తరిగిన కొంచెం కొత్తిమీర, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. ఇది చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని చెప్పచ్చు. ఏదైనా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఈ ఇన్స్టెంట్ oats ఇడ్లీని అప్పటికప్పుడు చేసుకుని హ్యాపీగా తినచ్చు. నెక్స్ట్ ఇందులో నేను రెండు వందల గ్రాములు పెరుగుని బాగా చిలికి ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ పెరుగుతో పూర్తిగా మిక్స్ అయ్యేట్టు ఈ మిశ్రమాన్ని కలపాలి. మీరు మామూలు పెరుగు లేదంటే గట్టి పెరుగుని కూడా వాడుకోవచ్చు.
ఇదంతా బాగా కలిపిన తర్వాత ఈ మిశ్రమం ఇలా కాస్త గట్టిగా ఉండాలి. ఇది మరీ జారుగా ఉంటే ఇడ్లీలు సరిగ్గా రావు. ఈ మిశ్రమాన్ని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఇడ్లీ స్టాండ్ని తీసుకుని ఇడ్లీలు వేయడానికి రెడీ చేయొచ్చు. ఇడ్లీ మోల్స్లో నేను ఇలా కొంచెం నూనె రాస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఇడ్లీలు అంటుకోకుండా ఉంటాయి. మీకు ఇన్స్టెంట్ oats లేదంటే రోల్డ్ oats రెడీగా సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. ఎప్పుడైనా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేయాలనిపించినప్పుడు వెంటనే ఇవి తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని పెట్టి ఇడ్లీలు ఉడికించడానికి నేను ఒక పెద్ద మట్టి పాత్రని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇడ్లీ కుక్కర్ లేదంటే ప్రెషర్ కుక్కర్లో కూడా ఈ స్టాండ్ని పెట్టి విజిల్ లేకుండా ఇడ్లీలని ఆవిరి మీద ఉడికించవచ్చు. ముందు ఇందులో కొన్ని నీళ్లు పోసి మరిగించాలి. ఆ తర్వాత ఇడ్లీ స్టాండ్ని ఇలా పాట్లో పెట్టి ఇడ్లీలని పదిహేను నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించాలి. అంతే, ఇన్స్టెంట్ oats idli తయారైనట్టే. వీటిని ఇడ్లీ ప్లేట్స్లో నుంచి తీసి వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి హెల్తీ డిషెస్ చేసుకుని లిమిటెడ్ క్వాంటిటీస్లో తింటే మీకు కావాల్సిన న్యూట్రియంట్స్ వస్తాయి. అలాగే వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతారు. సో తప్పకుండా వీటిని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.